విశ్వాసమే విజయం. జనవరి 15వ తేదీ యొక్క ఎన్ దానియేలుగారు చేసిన ప్రసంగము. వర్షించని మేఘాలు. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టియు వినిన వాటిని బట్టియు వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. 2 పేతురు 2:8. ఎంతో అనుభవశాలి అయిన పేతురు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దుష్టుల సంభాషణతో విసిగిపోయిన లోతు గురించి ఆయన ప్రస్తావిస్తున్నాడు. లోతు నీతిమంతుడే, కాని దేవుడు కోరిన స్థాయిలో లేడు. అతనికి విశ్వాసం లేదు. అబ్రహాము దగ్గర శిక్షణ పొందినప్పటికీ అతడు విశ్వాసంలో ఎదగలేదు. తన పనులను చాలా చక్కగా నిర్వర్తించే ఒక దైవసేవకుడిని నేను ఎరుగుదును. ఆయనను చూసి ఎంతో ప్రభావితమై ఆ విద్యను ఆయన ఎక్కడ నేర్చుకున్నాడు అని ఆశ్చర్యపోయాను. ఆయన ఒక పెద్ద బిషప్పుగారి ద్వారా శిక్షణ పొందాడు. కాని అయ్యో, ఆయన జీవితంలో ఘోరమైన పరాజయాన్ని నేను చూశాను. అతనికి వచ్చిన జబ్బు ద్వారా అతడు దేవుని వైపు మళ్ళాడు. అలాంటి శిక్షణ సాధారణంగా లోతైనది కాదు. సమస్యలు మనల్ని దేవుని వైపు తిప్పుతాయన్నది నిజమే. అయితే ఆ కష్టాలు తీరిన తరువాత మనం బాగా శుద్ధీకరించబడాలి. పరిశుద్ధాత్ముడు మాత్రమే అటువంటి నిజమైన సంపూర్ణమైన శిక్షణను ఇవ్వగలడు. లోతు నీతిమంతుడే, కాని అతని నీతి అతని భార్యకుగాని పిల్లలకుగాని సంక్రమించలేదు. వర్షించని మేఘాల గురించి బైబిలు చెబుతోంది. అంతరంగంలో జయం లేకుండా పైకి మాత్రం విజయాల గురించి చెప్పేవారి విషయంలో మనం హెచ్చరింపబడుతున్నాము. నీవు మోసగాళ్లతో మాట్లాడేటప్పుడు బాగా శుద్ధీకరించబడాలి. ఎందుకంటే ఆ ఆత్మ అంటువ్యాధి వంటిది. ఇతరులతో మాట్లాడేటప్పుడు నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు ఆత్మలో లేనట్లయితే వారి మాటలు నిన్ను కిందకు లాగేస్తాయి, దిగజారుస్తాయి. వారు చాలా పెద్ద పెద్ద మాటలు, డంభాలు పలుకుతారు. ఎవరైతే తమ ప్రతి ఆలోచనను క్రీస్తు పాదాల చెంతకు తెచ్చి పరీక్షించుకుంటారో వారు మాత్రమే దేవుని సేవలో ఉపయోగపడతారు. భక్తివేషం వేసే బంధువులు చాలా ప్రమాదకరం. వారి ఆలోచనల విషయంలో జాగ్రత్త. దైవభక్తి యొక్క మర్మం చాలా గొప్పది. చాలా జాగ్రత్తగా మసలుకో. సంఘంలో బోధించాలని చాలా ఆసక్తి కలిగిన ఒక యవ్వనస్తుడిని నేను ఎరుగుదును. అదే అతని నాశనానికి దారితీసింది. ఇతరులకు కనబడాలని అనుకోవద్దు. లోతైన క్రైస్తవ జీవితాన్ని సంపాదించుకోవడం చాలా కష్టం. మన స్నేహితులు దేవుని చేత నిర్ణయింపబడాలి. చెడు మాటలు వినడం వలన చెడు మనలోకి ప్రవేశిస్తుంది. కనుక దాని నుండి శుద్ధీకరించబడాలి. నీ పట్ల దేవుని ఉద్దేశం గొప్పది, కాని సరైన దారి నుండి నిన్ను పక్కకు లాగడానికి సాతాను ప్రయత్నిస్తాడు. దేవుని మార్గం నుండి దైవజనులు ఎన్నడూ తొగలలేదు. పక్కకు తొలగిపోవడం కంటే వారి ప్రాణాలను పోగొట్టుకోవడానికే వారు సిద్ధపడ్డారు.